తేనె తుట్టె కదిపిన కావ్య, బీఆర్ఎస్ అష్ట దిగ్బంధనం, కేటీఆర్ మీద కేసు. ఏంటి అసలు? యాక్చువల్గా మూడు మూడు డిఫరెంట్ వీడియోస్గా ఇవ్వాలి, బట్ పొలిటికల్గా కాబట్టి మన వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపరు కాబట్టి సో ఒకదానిలోనే ఇస్తా సింపుల్గా. నో డౌట్ KCRకి ముందు చూపు లేకపోవటం, పార్టీని పటిష్టపరచాల్సింది పోయి పక్క పార్టీల నాయకులు తీసుకొచ్చిందో కలుపుకోవటమే ఆయన చేసిన అతి పెద్ద తప్పు. అండ్ అహంకారంతో ఆయన కలవాలని వచ్చే వాళ్ళని కూడా కలవనీయకుండా అపాయింట్మెంట్లు ఇవ్వకుండా ఉంచడంతో చివరికి వాళ్ళు విసిగెత్తిపోయి వేరే పార్టీల సైడ్ చూడటం. ఒకనాడు ఆ పార్టీ టికెట్ల గురించి వెయిట్ చేసిన రోజులున్నాయి. ఈరోజు వాళ్ళు టికెట్లు ఇస్తారని సరే మాకు వద్దు బాబు అని వెళ్ళిపోతున్నారు. ఎవరు వాళ్ళంటే స్వయంకృత అపరాధం KTR, sorry KCR. Coming to KTR, ఈయన వచ్చేసి ఏంటి అడ్డదిడ్డగా మాట్లాడుతున్నాడు ఈ మధ్య అయితే. అసలు సీరియస్, నేను గతంలో రామన్న రామన్న సంబోధించా అండ్ డెవలప్మెంట్ వైజ్ ఆయన పెట్టినటువంటి ఎఫర్ట్స్ చూసి ఆనందించా. బట్ పార్టీ ఓడిన తర్వాత విజిలెన్స్ వాళ్ళు కానీ, ఆ తర్వాత మన ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కానీ మొత్తం లోతుగా విశ్లేషణ చేస్తూ ఉంటే దానికి సమాధానం చెప్పాల్సిన బదులు ఎవరు ఇద్దరు లంగగాళ్ళు ఫోన్లు ట్యాప్ చేస్తారు అంతర్జాతీయ కుంభకోణం అన్నట్టుగా మాట్లాడటం ఏంటి అని చెప్పేసి అంటే నేను షాక్ అయ్యా. ఈవెన్ వీళ్ళు పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి పలు సందర్భాలలో కేటీఆర్ మాట్లాడుతున్న మాటలు నేనే షాక్ అవుతున్నా, ఇదేంటి ఓడిపోతే ఎట్ట మాట్లాడుతున్నాడు ఈ మనిషి అని చెప్పేసి అసలు ఫ్రస్ట్రేషన్ అనమాట. అలా బిల్డర్ల దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి 2500 కోట్లు దాదాపు రేవంత్ రెడ్డి వసూలు చేసి పార్టీకి పంపినాడు హైకమాండ్ వాళ్ళకి అని అన్నదానికి సంబంధించి హనుమకొండలో ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు, కేసు పెట్టారు, అసత్య ఆరోపణలు చేస్తున్నారు అండ్ ఇష్టమైనట్టు మాట్లాడుతున్నాడు ఈ మనిషి అని చెప్పేసి. వాళ్ళు ఏం చేశారు, ఏ లిమిట్స్లోకి వచ్చింది ఏంటిది అంతా అన్నప్పుడు బంజారాహిల్స్ పరిధిలోకి వచ్చింది అనుకుని బంజారాహిల్స్ కేసు ట్రాన్స్ఫర్ చేశారు. ఇప్పుడు క్రిమినల్ కేసు నమోదైంది. ఎవరి మీద? కేటీఆర్ మీద. IPC 504 and IPC 505. దానికి ఆధారాలు చూపించి రేవంత్ రెడ్డి లోపల పెట్టించాలి, లేదు అన్నప్పుడు ఈయన లోపల కూర్చోక తప్పదు. తర్వాత కావ్య ఎవరు? కడియం కావ్య. ఎవరు ఈమె? కడియం శ్రీహరి వాళ్ళ పాప. కడియం శ్రీహరి ఎవరు? గతంలో టీడీపీలో టాప్ క్యాడర్లో ఉన్నటువంటి పర్సన్, ఆ తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చారు, మంత్రి అయ్యారు. ఇప్పుడు సిర్పూర్ కాగజ్ నగర, సిర్పూర్ నగర వరంగల్ జిల్లాలో వచ్చింది ఒకటి, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. బట్ ఆయన కూతురు అయినటువంటి కావ్యకి వరంగల్ ఎంపీ టికెట్ ఇచ్చారు. ఆల్రెడీ ఎంపీ టికెట్ మాకొద్దు మహాప్రభు అని వెళ్తుంటే డబ్బులు మేమే పెట్టుకుంటాం, మీరు నించోండ్రా బాబు చాలని ఓపెన్గానే కేసీఆర్ అన్నాడు. అలా అన్నా కానీ అంటే ఒకప్పుడు పార్టీ టికెట్ల కోసం ఎదురు చూసిన జనాలు ఈరోజు టికెట్లు ఇస్తామని అంటున్నా వీళ్ళు మాకొద్దని వెళ్ళిపోతున్నారు. చివరికి ఏమైంది, సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆయన పేరేంటబ్బా, సమ్ గౌడ్, పద్మారావు గౌడ్, ఆయన్ని సికింద్రాబాద్ ఎంపీగా కంటెస్ట్ చేపిస్తా ఉన్నారు. అంటే అభ్యర్థులు లేక. మరో పక్క పెద్దపల్లి, చేవెళ్ళ, వరంగల్ సిట్టింగ్ ఎంపీలు కాంగ్రెస్లోకి వెళ్ళారు. ఇంకో పక్క జహీరాబాద్, నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీలు బీజేపీలోకి వెళ్ళారు. ఇంత దారుణం అసలు. ఇప్పుడు ఈ కడియం కావ్యకి వచ్చేసి వరంగల్ టికెట్ కేటాయించారు. ఇందాకేం చెప్తున్నాను, ఈ టికెట్లకు సంబంధించిన మాకొద్దు మాకొద్దు అంటున్నారు అనుకున్నప్పుడు ఎవరైతే పోటీ చేస్తారు అనుకున్నారో వాళ్ళు పేర్లు ప్రకటించేస్తున్నారు. అలా ప్రకటించిన వాళ్ళు కూడా మాకొద్దు బాబు అని బయటకు వచ్చేసింది ఆమె. దాన్ని కడియం శ్రీహరి ఏం చెప్పారు, ఒకటే అన్నారు, అవినీతి, ఫోన్ ట్యాపింగ్, మేడిగడ్డ అండ్ అవినీతి ఇన్ని ఉన్నటువంటి ఈ మూమెంట్లో ఈ పార్టీలో ఉండడం కష్టం అని చెప్పేసి ఆయన అన్నాడు. కావ్య కూడా అదే అన్నాడు. అందుకే పార్టీని వీడు అన్నారు. అంటే ఇండైరెక్ట్గా ఏంటి, కవిత యొక్క లిక్కర్ కుంభకోణం కానీ అది కానీ, మేడిగడ్డ పగుళ్ళప్పుడు అడ్డదడ్డ వీళ్ళు మాట్లాడిన విధానం కానీ, గతంలో ఉన్నప్పుడు వీళ్ళు అంతా బెస్ట్ చేస్తున్నా అన్నారు, బట్ ఇప్పుడు ఓడిపోయిన తర్వాత బయటపడుతున్నటువంటి నిజాలు పరిశీలిస్తుంటే భయంకరమైన అవినీతి జరిగింది. సో ఇవన్నీ ఓపెనింగ్ ఏం చెప్పున్నాడు. మరోపక్క కే కేశవరావు అండ్ జస్ట్ ఇందాక ఆయన కూతురు హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి వాళ్ళు సైతం కాంగ్రెస్లో జాయిన్ అయిపోయారు. కేకే ఆల్మోస్ట్ కేసీఆర్ తర్వాత అంత పొజిషన్ ఆయనకి ఇచ్చారు ఢిల్లీ స్థాయిలో. ఆయన ఉన్ననాళ్ళు వాడుకున్నాడు. చివరికి ఏమంటున్నాడు, ఒకటే మాట, నో డౌట్ కేసీఆర్ చాలా డెవలప్మెంట్ అవన్నీ చేస్తున్నాడు, బట్ ఇప్పుడున్న మూమెంట్లో నేను ఉండలేని బీఆర్ఎస్లో, నా చనిపోయే వరకు నేను కాంగ్రెస్లో ఉంటానని చెప్పేసి ఆయన వచ్చాడు. ఇలా చెక్ చేసుకుంటూ పోతే ఇప్పటికీ సరైనటువంటి అభ్యర్థులు కనపడతల్లా. ఇదిగో పలానా అభ్యర్థి ఉన్నాడు అనుకుంటే అతను వచ్చేసి టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ మారతాడా ఉంటాడా అనేది తెలియటం వల్ల, ఎందుకంటే కావ్య టికెట్ ఇచ్చిన తర్వాత వద్దు నాకు అని బయటికి వెళ్ళిపోయింది. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ ఆల్మోస్ట్ మునిగిపోయినట్టు అయిపోయింది. మహబూబాద్ ఎంపీగా కవిత ఉన్నట్టున్నారు, Maloth Kavitha, some person, ST person. ఆమె కూడా మారితే అంటే ఎవరు బాబు నేను మారట్లేదు అని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి వచ్చింది. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఆల్రెడీ అభ్యర్థులు లేరు పోటీ చేయడానికి. పోనీ ఇదిగో పలానా వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని ప్రకటిస్తే మాకొద్దు బాబోయ్ అని చెప్పేసి ప్రకటించిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్తా ఉన్నారు. ఇంకొంతమంది ఉంటారా లేదా ఉంటారా అని డైలమా. అదేమంటే మన కేటీఆర్ ఏమంటాడు, శూన్యం నుంచి శిఖరం వరకు తీసుకొచ్చాడు కేసీఆర్ ఈ పార్టీని, బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరలా వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్నా మేమేదో లోపల రానిచ్చేది లేదు అంటాడు ఈయన. అన్ని ప్రగల్భాలు మాటలు తప్ప వేరేది ఏమి కనిపించలే ఇక్కడ. కళ్ళ ముందు దారుణంగా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎంత రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందో, ఎంత దారుణమైనటువంటి ఘటనలు వీళ్ళు పాల్పడ్డారని చెక్ చేసుకుంటూ ఉంటే వద్దంటే వద్దన్నట్టుగానే ఉన్నారు జనాలు అయితే ఈ బీఆర్ఎస్ పట్ల. ఈ మూమెంట్లో ఎక్కడైనా సరే ఏ విషయం సరే తీసుకోండి, ప్రతి దానిలో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీది తప్పిదాలు కనిపిస్తా ఉంది, అవినీతి కనిపిస్తా ఉంది.
సో ఇక అష్టదిగ్బంధన కాక ఏంటి, బీఆర్ఎస్ పార్టీ ఖాళీ కాక ఇంకేంటి? అండ్ కేటీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇంకేదైనా ఆధారాలు దొరికినాయి అనుకోండి, ఆయన కూడా లోపలేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక కేసు నమోదైంది, క్రిమినల్ కేసు. ఇంకా వరుస పెట్టి ఇంకా నమోదు అవుతూ ఉండటం. ఎందుకంటే గతంలో వాళ్ళు ఉన్నప్పుడు పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ అండ్ గౌరవప్రదంగా పరిపాలించుకుంటూ ముందుకెళ్ళి ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. ఫోన్ ట్యాపింగ్ ఏంటండి అసలు? అదేమంటారు, ఇద్దరు లంగగాళ్ళ ఫోన్ ట్యాప్ చేసిన మాత్రమే అదొక అంతర్జాతీయ కుంభకోణం అని చెప్పేసి అంత అడ్డదిడ్డంగా అసభ్యంగా మాట్లాడడం ఏంటి? ఫోన్ ట్యాపింగ్ సంబంధించి నేను ఎవరో కింద కామెంట్ పెట్టారు, 24 అవర్స్ లోపు అయితే చేయొచ్చు అంటే నేను, బట్ నాకున్నటువంటి ఇది ప్రకారం, నాలెడ్జ్ ప్రకారం నేను కనుక్కున్న వాళ్ళని కూడా ఖచ్చితంగా డిఎస్పీ స్థాయి అధికారైనా కాదు, కోర్టు పర్మిషన్ అయితే తీసుకుని అని అంటూ ఉన్నారు. ఒకవేళ క్రిమినల్ రిలేటెడ్ ఇంకా వేరేదైనా సరే దీన్ని కూడా అఫీషియల్ వేలోనే జరగాలట. బట్ ఇక్కడ జరిగింది మొత్తం అన్అఫీషియల్ కదా. ఆయన రాధాకిషన్ రావు మాజీ పోలీస్ టాస్క్ ఫోర్స్ సంబంధించి అరెస్ట్, ప్రభాకర్ రావు మెయిన్ పర్సన్, ఇంకా అతను ఒక్కడే రావాల్సి ఉంది. ఐజీ క్యాడర్ ఇప్పుడు ఆ రోజు వచ్చేసి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చేస్తున్నాడు. ఎంత దారుణం కాకపోతే, అరే హవాలా వాళ్ళంటే సరే వాళ్ళు తప్పుడు గాళ్ళు పట్టుకున్నారు, డబ్బులు వెనకేసుకున్నారు. మరి డబ్బులు ప్రభుత్వం కదా నువ్వు చెప్పాల్సింది, వీళ్ళు వాడేసుకున్నారట. బంగారం వ్యాపారం చేసే వాళ్ళవి, సినిమా వాళ్ళవి, వీళ్ళ పార్టీలు ఉంటే వాళ్ళు ఫోన్ ఏమో ట్యాప్ చేశారు. అదొకటి మళ్ళీ ఇక్కడ మెయిన్ ఇక్కడ మైనస్ ఏంటంటే వీళ్ళ పార్టీకి, మరి మేము మీ పార్టీలో ఉన్నాం కదరా, మీ మనుషులుగానే ఉన్నాం కదా, మా ఫోన్ కూడా మీరు ట్యాప్ చేశారా, ఛీ మీ బతుకులు జాడ, ఇంకెవరు అంటారా మీ పార్టీలో ఈరోజు వెళ్తా ఉన్నారు. రేపు ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఎల్పీ ఆబ్వియస్లీ కాంగ్రెస్లో కలిసిపోద్ది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే 2/3 ఇందులో గెలిస్తే చాలు, 39 మంది వాళ్ళు గెలుచున్నారండి. 13 39 కదా, 13 26, 20 మంది ఎమ్మెల్యేలు అటు వెళ్తే చాలు, అనర్హత పెట్టి కూడా వాళ్ళ మీద పడదు. సో ఫైనల్ నేను చెప్పేది ఏంటంటే, ఎవరో మొన్న కామెంట్ పెట్టారు, నాకు అది కరెక్ట్ అనిపించింది. 5 years ఒకసారి ప్రభుత్వాలు కనుక మారుతూ ఉంటే పద్ధతిగా పనిచేస్తారు ఉన్న 5 years and కుదురుగా ఉంటారు, ప్రజలతో కూడా మంచిగా మెయింటైన్ చేస్తారు రిలేషన్స్ కూడా, ఈ పోలీసు కూడా పద్ధతిగా ఉంటారు. అదర్వైజ్ కంటిన్యూగా ఒకళ్ళే కనుక పోతా ఉంటే వాళ్ళు పద్ధతిగా మంచిగా ఉంటే సూపర్, if not అధికారం మాది కదని చెప్పేసి వాళ్ళకి నచ్చం చేసుకుంటా పోతారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్. బీఆర్ఎస్ తాతలాగా జగన్ ఏపీలో చేశాడు. ఈసారి ఖచ్చితంగా జగన్ అయితే రాడు, గెలవడు, వాళ్ళ పార్టీ ఉండదు. వన్స్ రేపు TDP, Janasena and BJP NDA government వచ్చిన తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎంతమంది పోలీసులు ఎటువంటి అక్రమాలకు పాల్పడారో లిస్ట్ తీస్తే ఎంతమంది మిగులుతారో తెలియదు. అండ్ వైసీపీ నాయకుల పరిస్థితి కనుక చూస్తే ఎంతమంది అసలు ఆ పార్టీలో ఉంటారో లేదో తెలియదు. సరే తర్వాత మాట్లాడదాం అవన్నీ. బట్ ఇక్కడైతే మాత్రం సిచ్యువేషన్ ఘోరాతి ఘోరంగా ఉంది బీఆర్ఎస్ పార్టీలో అయితే. ఎవరు ఉంటారో, ఎప్పుడు అసలు ఎవరు మిగులుతారో కూడా తెలియటం.